తూర్పుగోదావరి జిల్లాలో inews క్యాలెండర్ను రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ దంపతులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా inews యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది ప్రజలకు మంచి జరగాలని, ప్రభుత్వం ప్రజల్లో మరింత విశ్వాసాన్ని నింపాలని, కూటమి పాలన ద్వారా రాష్ట్రానికి మేలు జరగాలని కోరుకుంటున్నట్లు బత్తుల తెలిపారు.
నమస్కారం. inews ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి, భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాజానగరం నియోజకవర్గ ప్రజలకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రభుత్వ అధికారులకు అందరికీ పేరు పేరున నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సమస్త మానవాళి సంతోషంగా, ఆరోగ్యంగా ఉండే విధంగా ఏ విధమైనటువంటి వైరస్లు కానీ మచూసులు కానీ రాకుండా ప్రజలందరూ సుఖంగా, సంతోషంగా, హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క inews యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.